నమస్కారం, ARK media న్యూస్కి స్వాగతం. సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో చేనేత కార్మికుల ఆత్మీయ సమావేశంలో మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు.
ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినారు. అంతకన్నా ముందు మీకు ఈ దుస్థితి రావడానికి కారణం ఏంటి ఒక్కసారి ఆలోచించండి. 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, 10 ఏళ్ళు బీజేపీ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు పార్లమెంటుకు కాంటెస్ట్ చేసే నాయకుడు బండి సంజయ్ 5 ఏళ్ళు ఉన్నాడు. ఇంకొక నాయకుడు బీఆర్ఎస్ వినోద్ కుమార్ గారు అంతకన్నా ముందు 5 ఏళ్ళు ఉన్నారు. బాగుంటుందని మీకు ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలి, వస్త్ర విహార్ అని ఒకటి ఆలోచించిన సిరిసిల్ల వీవర్స్ కోఆపరేటివ్ సొసైటీ. దాంట్లో సేట్లు భాగస్వామ్యులు ఉంటారు, ఆసాములు భాగస్వామ్యులు ఉంటారు, కార్మికులు కూడా భాగస్వామ్యులు ఉంటారు. అందరినీ భాగస్వాములు చేసి ఆ వస్త్ర విహార్ అని చెప్పి శిల్పారామం పక్కకు ముఖ్యమంత్రి గారిని ఒక 2 ఎకరాల జాగా ఫ్రీగా ఇయ్యమని అడిగి అక్కడ ఒక 100 కోట్ల రూపాయలు నేను ఇచ్చి ఒక mall, ground plus 4 floors glass facade mall కట్టి, ఎట్లనైతే జేసీ బ్రదర్స్, ఎట్లనైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్, ఎట్లనైతే చెన్నై షాపింగ్ మాల్ ఉంటుందో అటువంటిది దాంట్లో పెట్టి రోజుకు 10 లక్షల సేల్ చేసేలాగా చేస్తే ఆ బిల్డింగ్ ద్వారా, ఆ బిల్డింగ్లో సేల్ ద్వారా 36 కోట్లు సంవత్సరానికి 10 లక్షల సేల్ అంటే. అయితే ఇప్పుడు ఈ జేసీ బ్రదర్స్ ఇవన్నీ చైన్ లాగా ఎట్లా ఎక్స్టెన్షన్ అయినాయో, జేసీ బ్రదర్స్కు 52 స్టోర్స్ ఉన్నాయి. సో చెన్నై షాపింగ్ మాల్కు 30 ఉన్నాయి, సౌత్ ఇండియా షాపింగ్ మాల్కు 40 ఉన్నాయి. ఖమ్మంలోటి, కరీంనగర్లోటి, మహబూబ్నగర్లోటి, నల్గొండలోటి, సరూర్ నగర్లోటి, కూకట్పల్లిలోటి, దిల్సుఖ్ నగర్లోటి, అట్లా 6 నెలల కోటి ఈ వస్త్ర విహార్ కూడా ఎక్స్పాన్షన్ చేసి ఒక 3-4 ఏళ్లలో 30 40 షోరూమ్స్ చేస్తే దాని ద్వారా ఒక 600 కోట్ల నుంచి 1000 కోట్ల టర్నోవర్ సంక్రమిస్తుంది. అది కూడా ఇన్ అడిషన్ టు ఈ మ్యానుఫ్యాక్చరింగ్, ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కంటిన్యూ అవుతూ ఈ ఆర్డర్లు మీకు 12 నెలలు నడిపేలాగా ఇప్పిస్తూ, ఈ లూమ్స్ కూడా ఏదైతుందో పాత లూమ్స్, పనికిరాని లూమ్స్, ప్రాబ్లంలు ఉన్న రూమ్స్ తీసేసి కొత్త లూమ్స్ ఏదైతుందో తెచ్చే ప్రయత్నం, దానికి సబ్సిడీ ఎంత మేరకు తీసుకురావాలి, ఎట్లా తీసుకురావాలి, యాన్ ఇండస్ట్రీ కూడా గుజరాత్కు పంపకుండా ఇక్కడ పెట్టే ఆలోచన ఎట్లా చేయాలి, గవర్నమెంట్ ఎట్లా దోహదపడుతుంది, ఇండస్ట్రియలిస్టులు ఆదిత్య బిర్లా లినెన్ క్లబ్ వాళ్ళను, లేక రేమండ్స్ వాళ్ళను, సింగానియా రేమండ్స్ వాళ్ళను, లేక రిలయన్స్ వాళ్ళను ఇన్వాల్వ్ చేసి yarn industry, spinning mill industry ఇక్కడికి ఎలా తేవాలి, ఎట్లా పెట్టియాలి, ఒక డిజైనర్ను ఎక్స్క్లూజివ్గా సిరిసిల్ల కోసమే అలాట్మెంట్ చేసి సిరిసిల్లకు ఒక హ్యాండ్లూమ్ టెక్నాలజీ సెంటర్ను ఖచ్చితంగా తీసుకొచ్చి NIFT, National Institute of Fashion Design వాళ్ళ ఎక్స్టెన్షన్ సెంటర్ ఇక్కడ ఒకటి పెట్టి ఒక 10-15 మంది ఫ్యాకల్టీ ఇక్కడ ఉండి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ మన చేనేత కార్మికులకు చేసేలాగా మోడీ గారు వారణాసిలో పెట్టుకున్నాడు. గాజియాబాద్లో ఉన్న ఎన్ఐఎఫ్టిని దాని ఎక్స్టెన్షన్ సెంటర్ను వారణాసిలో పెట్టుకున్నాడు 8 కోట్ల ఎక్స్పెండిచర్తో. అది మనం కూడా.